ప్రతి దినము ఎడారిలో సెలయర్లు శ్రద్ధతో విచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగంను చదువుచున్నాను దయచేసి శ్రద్ధగా వినండి సెప్టెంబర్ మాసం నాలుగవ తారీఖు వరకు ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగంను చదువుచున్నాను వాక్య భాగము మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బోరల ధ్వని వినున్నప్పుడు జనులందరూ ఆర్భాటంగా కేకలు వేయవలను అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు యహోశ్వా గ్రంథము ఆరవ అధ్యాయము ఐదవ వచనము ధ్యానభాగమును చదువుచున్నాను ఊగిసలాడుతూ ఉండే విశ్వాసపు మూలుగులకి చెదరని విశ్వాసపు ఆర్భాటమైన కేకలకి ఎక్కడా పోలిక లేదు ఈ ఆర్భాటమైన విశ్వాసపు కేక అనేది దేవుని రహస్యాలన్నిటిలోనూ అతి ప్రశస్తమైనది దేవుడు యహోష్వాతో అన్నాడు ఇదిగో ఎరుకోను దాని రాజును నీ చేతికి అప్పగించాను దాని షూర్లందరూ నీకు లొంగిపోతారు దేవుడు యహోష్వాతో నీ చేతికి అప్పగిస్తాను అని అనలేదు అప్పగించాను అన్నాడు ఎరుకో పట్టణం ఇక యహోష్వాదే వెళ్ళి దానిని సొంతం చేసుకోవడమే మిగిలిన పని కానీ ఎలా అన్నదే ప్రశ్న ఈ అసాధ్యమైన పని కోసం దేవుడు ఒక పథకాన్ని సిద్ధం చేశాడు వాళ్ల అరుపుల వల్ల ఎరుకో గోడలు కూలాయని ఎవరు అనుకోరు అయినప్పటికీ వాళ్ల జయంలోని రహస్యం ఆ కేకల్లోనే ఉంది ఎందుకంటే అవి సాహసోపేతమైన విశ్వాసపు కేకలు ఆ కేకలకు అధికారాన్ని ఇచ్చింది దేవుడే వాగ్దానం ద్వారా లభించిన విజయాన్ని దేవుని మాట మూలంగానే ఆ కేకల ద్వారా వారు పొందారు అప్పటికింకా విజయ సూచనలేమీ కనిపించడం లేదు కానీ వాళ్ళు వాళ్ళ విశ్వాసానుసారంగా దేవుడు వారికి చేశాడు అందుకనే వాళ్ళు జయ జయ ధ్వానాలు చేసినప్పుడు గోడలు కూలాయి ఆ పట్టణాన్ని వాళ్ళకిచ్చేశానని దేవుడు మాట ఇచ్చేశాడు విశ్వాస మూలంగా ఇది సత్యమని వాళ్ళు తెలుసుకున్నారు ఎన్నో శతాబ్దాల తరువాత హెబ్రిల్కు రాసిన పత్రికలో ఈ విశ్వాస విజయం గురించి పరిశుద్ధాత్మ వ్రాయించాడు విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తరువాత ఎరుకో గోడలు కూలెను విజయ నినాదపు స్థుతిగీతం ధ్వరించేదాకా విశ్వాస ఫలం ప్రత్యక్షం కాదు దివ్య పరమపురిలో ద్వారాలన్నీ స్థుతుల ద్వారాలే ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన భాగము ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమగల తండ్రి జీవంగల దేవ రాజులకు రాజా ప్రభులకు ప్రవ్వ ఇచ్చిన మరియొక్క మంచి వర్తమానం బట్టి వంద మూడు స్తోత్రం గెలుచుకుంటున్నాం ప్రవ్వా ఆనాడు మా పేతరులో చెక్కు చదరని విశ్వాసం ద్వారా సాహసోపేతమైన విశ్వాసం ద్వారా గోడలు కూల్చినట్లుగా ఈనాడు మేము కూడా ప్రవ్వా చెక్కు చదరని విశ్వాసం సాహసోపేతమైన విశ్వాసం కలిగి ఉండేవారిలా ఉండటానికి సహాయం చేయండి ఈ ఎడారిలో సెలవుంచిన్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించున్నాయా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించి వారికి ఆత్మీయాభివృద్ధి కలుగు చేయమని వేడుకుంటున్నాం ప్రవ్వ ఊగిసరాడే విశ్వాసంలో ఎవరో ఉండకుండే అట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రవ్వ అలాగ ఉన్న తండ్రి మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మా జిల్లాని మా గ్రామాన్ని దీవించినయ మా దేశ పరిపాలకులను దీవించినయ ప్రధానమంత్రి రాష్ట్రపతి గవర్నర్లు శాసన నిర్మాణ సభ్యుల్ని దీవించి ఆశీర్వదించున్నాయా అయా వారు చేయబోతున్న ప్రయాణాలు మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభావ అలాగున్న తండ్రి మా యొక్క ముఖ్యమంత్రి గారు కేబినెట్ మంత్రులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు ఎమ్మెల్యే గారు వాళ్ళని ఎంపీ గారు వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభావ ఇంకా అలాగున్న తండ్రి మా జిల్లా నాయకుల్ని మా యొక్క గ్రామ నాయకుల్ని కూడా దీవించి వారికి మంచి ఆరోగ్యాలు దయచన్నాయా ప్రజల సంక్షేమం నిమిత్తం వారు చేయబోచున్న ప్రయాణాలు క్షేమకరంగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు నిన్నే స్థుతిస్తూ ఘనపరుస్తూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి